హాయ్ అండి, నమస్తే. నేను మీ Nagesh Gangula. నేను ఎక్కువగా harirama jogayya గారి ఫేస్బుక్ నేను ఫాలో అవ్వాలా, ఇప్పుడే ఎందుకో అలా చూడాలనిపించి చూశాను. అంటే ఈ మధ్య వస్తున్న కొన్ని న్యూస్లు కరెక్టేనా కాదా అని చెప్పి ఒక డౌట్ రావడం వల్ల ఓపెన్ చేసి చూశాను. చూస్తే మిగతా అన్నీ ఏమో కానీ ఒక ఐదు రోజుల క్రితం ఒక పెట్టిన పోస్ట్ మాత్రం గొప్ప ఆశ్చర్యం అనిపించింది, వెరైటీగా అనిపించింది కూడా. దానికి తోడు ఆయన కిందని ఒక కొటేషన్ కూడా రాశారు. దానివల్ల మరికొంచెం దాని మీద ఆసక్తి కలిగింది. ఏంటంటే అది ఒకసారి చదివి వినిపిస్తా, ఒకసారి వినండి. ఒక ముసలి గుర్రం వెంట రేసు గుర్రం కలిసి నడిస్తే ఎలా ఉంటుందో తెలుసా? ముసలి గుర్రానికి రేసు గుర్రం తోడు కావాలి. రేసు గుర్రానికి ముసలి గుర్రం తోడు లేకపోతే ఎంతో వేగంగా పరిగెత్తగలదు. కొన్నిసార్లు రేసులో ఓడిపోయి ఉండొచ్చు, కానీ వేగం మాత్రం ఇంచుమించు సమానమే. జ్ఞానహీనులకు ఈ పోస్టు అర్థం కాదు. ఇక్కడ ఒక ముసలి గుర్రం వెంట రేసు గుర్రం కలిసి నడిస్తే ఎలా ఉంటుందో తెలుసా? అదేంటి రేసు గుర్రం, ముసలి గుర్రం? అసలు గుర్రం అంటేనే పరిగెట్టడం గురించి కదా మనం మాట్లాడుకుంటాం. ఈయనేమో నడవడం గురించి చెప్తున్నారు. ముసలి గుర్రం వెంట రేసు గుర్రం కలిసి నడిస్తే ఎలా ఉంటుందో తెలుసా? నాకు తెలిసి నాకు అర్థమయ్యే విషయం పర ప్రకారం కొంచెం ఆలోచించి, అంటే కిందనేమో జ్ఞానహీనులకు ఈ పోస్ట్ అర్థం కాదు అన్నాడు కాబట్టి కొంచెం మనకు అర్థం కాకపోవచ్చేమో, కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మినిమం మాస్టర్ డిగ్రీ లేదంటే ఇంకేదైనా పెద్ద పెద్ద చదువులు చదివి ఉండాలేమో, అందుకే మనకు అర్థం కావదేమో, ఒకసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒక ముసలి గుర్రం వెంట అంటే చంద్రబాబు వెంట రేసు గుర్రం కలిసి నడిస్తే అంటే వీళ్ళ రేసు గుర్రం, మరి పవర్ ఆయన పవర్ స్టార్ అని ఆయన అనొద్దు అంటున్నాడు, వీళ్ళకి తెలియదు ఆ విషయం, ఆయనే అనుకుంటా రేసు గుర్రం అంటే ఆయన వీళ్ళ దృష్టిలో. కలిసి నడిస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుంది? ఇలాగే ఉంటుంది. వాళ్ళిద్దరూ కలిసి నడిస్తే రేసు గుర్రం అంట, ముసలి గుర్రం అంట. ఈ రేసు గుర్రం ముసలి గుర్రం కలిసి నడుస్తూ ఉంటే ఎవ్వరికీ ఫరక్ పడదు. అసలు గుర్రాన్ని వాడే దేనికి చేస్తారు? తొందరగా గమ్యస్థానాన్ని చేరడానికి వాడతారు. ఇంకోటి ఏంటంటే రేసు గుర్రం అంటే ఏం దేనికి వాడతారు? పందాల్లో గెలుపొందడం కోసం వాడతారు. మరి ఈయనేం చెప్తున్నాడు? ఈ రెండు కలిసి నడిస్తే ఎలా ఉంటుందో తెలుసా అంటున్నాడు. ఎలా ఉంటుంది? ఇలాగే ఉంటుంది. ఎలా ఉంటుంది? ఇలాగే ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం జనసేన పరిస్థితి ఎలా ఉందో అలాగే ఉంటుంది. అది రిజల్ట్ తర్వాత ఇంకా స్పష్టంగా తెలుస్తుంది. ముసలి గుర్రానికి రేసు గుర్రం తోడు కావాలి.
ఈయన మరి ఈయన కూడా మరి ముసలి గుర్రానికంటే ఇంకా ముసలి గుర్రమే కదా ఈయన. మరి ముసలి గుర్రానికి రేసు గుర్రం తోడు కావాలి. నాకు తెలియకడుగుతాను, ఒకవేళ రెండు రేసు గుర్రాలు అనుకుందాం, అప్పుడు రేసులో పాల్గొనేదానికి తోడు అనేది అవసరమా? నేను ఇప్పటివరకు ఎక్కడ చూడలా రేసులో పాల్గొనే గుర్రానికి తోడు అనేది నేను చూడలా. ఒక్క సింగిల్గానే పరిగెడతాయి ఏ గుర్రమైనా. రేసు గుర్రం అని అంటే కనుక సింగిల్గానే పరిగెడతాయి, మరి ఏ ట్రాక్లో ఉన్నదో ఆ ట్రాక్లోనే పరిగెడతాయి. కానీ ఇక్కడేమో ఈయనేమో రేసు గుర్రానికి ముసలి గుర్రా ముసలి గుర్రానికి రేసు గుర్రం తోడు కావాలి. ఆల్రెడీ ముసలి గుర్రం అనుకోండి, అది అసలు రేసు గుర్రం వైపే చూడదు. రేసు గుర్రంలో రేసులో పెడతారా ముసలి గుర్రాన్ని? పెట్టరుగా. ఈయనేమో అలా అంటాడు. పోనీ ఇంకోటి ఏంటంటే రేసు గుర్రానికి ముసలి గుర్రం తోడు లేకపోతే, అంటే పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు తోడు లేకపోతే ఎంతో వేగంగా పరిగెత్తగలదు, ఎంతో వేగంగా ఎంతో సమర్థవంతంగా ఎక్కువ సీట్లు సంపాదించేయగలడు, గెలిచేయగలడు అని ఈయన తాలూకా కవి భావం అయి ఉండొచ్చు. ఇక్కడ రేసు గుర్రానికి ముసలి గుర్రం తోడు లేకపోతేట ఇంకా స్పీడ్గా పరిగెడుతుందంట. ముసలి గుర్రం ఏమో నువ్వు ఆగు, కొంచెం నెమ్మదిగా పరిగెట్టు, నేను పరిగెట్టలేకపోతున్నాను అని చెప్పేసి వెనక్కి లాగుతుంటుంది కదా, అది ఈయన తాలూకు ఉద్దేశం. ఓకే, కొన్నిసార్లు రేసులో ఓడిపోయి ఉండవచ్చు. ఆల్రెడీ మొదటి నుంచి ఇప్పటి వరకు మన ఫ్లవర్ స్టార్ గారు మొత్తం zero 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 star కాబట్టి ఓడిపోయి ఉండవచ్చు అట. ఉండవచ్చు కాదు సార్, ఓడిపోయింది. కానీ వేగం మాత్రం ఇంచుమించు సమానమే. ఇంచుమించు సమానం అంటే దేనికి? ముసలి గుర్రానికి ఈ రేసు గుర్రం, ఈ రేసు గుర్రం ఈ రెండు అంట సమానమే అంట. ఏం ఉదాహరణ స్వామి! జ్ఞానహీనులకు ఈ పోస్టు అర్థం కాదు. ఇది అన్నిటికంటే కొసమెరుపు. జ్ఞానహీనులు అంటే నిజంగా ఇంకెవరు? ఆ పార్టీ వాళ్ళే, జనసున్నాలే, జన పిల్ల సైకోలే. మరి వాళ్ళకి అర్థం కాదని అనేటప్పుడు మరి మీరు చెప్పడం వేస్టే కదా స్వామి. ఏంటో ఇలాంటి harirama jogayya గారి మాటలు ఇలా ఉంటాయి. harirama jogayya గారు ఇలాంటి కథలు కవితలు రాస్తే నిజంగానే అర్థమైన వాళ్ళకి అర్థమైనంత మహాదేవా. మాకైతే ఖచ్చితంగా స్పష్టంగా అర్థమైంది, మీ ఉద్దేశం చక్కగా అర్థమైంది. నేను ఇప్పుడు వివరించి చెప్పింది కూడా అదే అర్థం. ఓకేనా? మీ అభిప్రాయాన్ని కూడా మీకేం అర్థమైంది, నిజంగా ఇందులో అర్థం పర్థం ఉందా లేదా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ మీ అలాగే మన వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. దయచేసి మన ఛానల్ ఆల్రెడీ యాభై నాలుగు వేలు సబ్స్క్రైబర్స్ దాటిపోయి పరిగెడుతూ ఉంది. ఎలక్షన్ టైంకి లక్ష సబ్స్క్రైబర్స్ అనేది టార్గెట్ పెట్టుకున్నాను. ఎలక్షన్ సమయం వచ్చేసరికి లక్ష సబ్స్క్రైబర్స్ మన ఛానల్కి ఉండాలి. దానికి మీ వంతు సహకారం కావాలి. అలాగైతే మంచి వీడియోలతో మరింత ముందుకు వెళ్దాం. ఓకేనా? Thank you so much. Bye.